నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. గాంధీ చిత్రపటానికి A P Waqf board chairman Abdul Aziz, Beeda Ravichandra Gandhiji చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు.
గాంధీ జయంతిని పురస్కరించుకుని టీడీపీ జిల్లా కార్యాలయంలో గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసిన అనంతరం గాంధీ బొమ్మ వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో A P Waqf board chairman Abdul Aziz, Beeda Ravichandra, Mamidala Madhu, Uchi Bhuvaneswari Prasad, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి. దేశమే కాదు ప్రపంచం మొత్తం కానీ మోహన్ చంద్ కరంచంద్ గాంధీ గారిని మహాత్మా అని అందరు కానీ గౌరవిస్తారు. అంతటి మహానుభావుడు ఒక సామాన్య కుటుంబం నుంచి జన్మించాడు. అసలు మహాత్మా అనేది ఏంటంటే, మనందరం రాజకీయాల్లో ఉన్నా, ప్రజా జీవితంలో ఉన్నా, వ్యాపారాలు చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, మనం మన కోసం చూస్తాం, సెల్ఫ్ ఇంట్రెస్ట్. మనము, మన కుటుంబము, మన బిడ్డలు, మన వ్యాపారాలు, మన ఆస్తులు, దీనికి చూస్తాం. ఈ మహాత్ములందరూ సెల్ఫ్లెస్గా సమాజం కోసం కృషి చేస్తారు.
శాంతియుత పోరాటాల ద్వారా భారతదేశాన్నంతా స్వతంత్ర పోరాటంలో కార్యోన్ముఖులను చేసి ఒక శాంతి మార్గంలో ఈ దేశానికి స్వతంత్ర సాధనలో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి మహనీయులు జాతిపిత మహాత్మా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గౌరవనీయులు అజీజ్ గారి ఆధ్వర్యంలో ఆ మహనీయునికి స్మరించుకుంటూ నివాళులర్పించడం జరిగింది. ఈరోజు భారతదేశం కాదు, ప్రపంచం అంతా ఏ విధంగా అయితే సమస్యలపై ఒక శాంతి మార్గంలో పోరాటానికి ఒక మార్గదర్శకుడిగా, ఓ దిక్సూచిగా మహాత్మా గాంధీ గారిని చర్చించుకునేటువంటి పరిస్థితి.